చచ్చిపోవడం చాలా ఈజీ. ఎందుకు అంటే నా భర్త చాలా ప్రేమ కలిగిన వ్యక్తి. మా ప్రేమ జస్ట్ మాకు మాత్రమే కాదు, సంఘానికి తెలుసు, నా తల్లిదండ్రులకు తెలుసు, నా అత్తమామలకు తెలుసు, నా తోబుట్టువులకు తెలుసు, నా ఫ్రెండ్స్కి తెలుసు, ప్రతి ఒక్కరికి తెలుసు. సంఘానికి ఒక ఆదర్శం, పాస్టర్ గారిలాగా పాస్టమ్మ గారిలాగా ఉండాలి, అంత ప్రేమగా ఉండాలి అని. అంత ప్రేమ కలిగిన వ్యక్తి నన్ను ప్రతి విషయంలో కూడా, నాకు ఏ బాధ్యతలు తెలియవండి. ఇంటిని శుభ్రం చేయడం, అందంగా పెట్టుకోవడం, అలంకరించడం, అన్నిటిని నీట్గా అమర్చుకోవడమే తెలుసు. అంతకు మించి బయటకు వెళ్ళి ఇవి తీసుకురావాలి, అవి తీసుకురావాలి, మనీ మేనేజ్మెంట్ ఇవన్నీ నాకేం తెలియదు. నేనేం ఇప్పుడు పట్టించుకోలే, అన్నీ ఆయనే చూసుకునేవాళ్ళు. కానీ చర్చికి సంబంధించి ఉందో చూశారు, 2002 నుండి కూడా నా భర్తతో పాటు పరిచర్య ప్రతిదీ నాకు తెలుసు. బ్యాక్ డ్రాప్స్ ఉంటాయి కదా, ఆ బ్యాక్ డ్రాప్స్ డిజైన్, మీరు పోస్టర్స్ డిజైన్ చేస్తారు, అవన్నీ నేనే డిజైన్ చేస్తా. పాటల పుస్తకాలు, అది 600 పాటలు అవని 700 పాటలు అవని నేనే టైప్ చేయగలను తెలుగులో. వాటి మొత్తం ప్రింటింగ్ అంతా మొత్తం అంతా నేనే ఫార్మేట్ అంతా చేసి జస్ట్ ప్రింటింగ్కి మాత్రమే నేను ఇస్తా. వీడియో ఎడిటింగ్లు నేను చేస్తా, ఫోటో ఎడిటింగ్లు నేను చేస్తా, ప్రతిదీ నాకు తెలుసు. ఇంటీరియర్, ఎక్స్టీరియర్, బిల్డింగ్ డిజైన్లు నాకు తెలుసు. పాస్టర్ గారు నా ఇష్టాన్ని బట్టి ఇవన్నీ నాకు నేర్పించారు. చర్చికి సంబంధించి నాకు తెలియంది ఏమీ లేదు. ఆయన మ్యారేజ్ చేస్తూ ఉంటే ప్రసంగం నన్ను చేయమనేవాళ్ళు. ప్లీజ్ నేను చేయను, ప్లీజ్ ప్లీజ్ అనేదాన్ని. నాకు వద్దమ్మో, నేను నా వల్ల కాదు. లేదు నువ్వు చేస్తున్నావు అంటే నేను మరలా దేవుడు నాకు అవకాశం ఇచ్చి ఈయన ద్వారా చెప్తా ఉంటే నేను కాదంటున్నానేమో, దేవుణ్ణి కాదంటున్నానేమో, నా భర్త మాటను వద్దంటున్నానేమో అని భయమేసి మరలా ఆయన ఏం చెప్తే అది చేసేదాన్ని. నాకు ఇష్టం లేకపోయినా కూడా నాకు పరిచర్య ప్రతిదీ తెలుసు. నా పర్మిషన్ లేకుండానో లేకపోతే నాకు చెప్పకుండానో నా సలహా తీసుకోకుండా ఆయన ఏం చేసేవాళ్ళు కాదు. తనకు తెలిసినంత అద్భుతంగా ఇంకేం లేదండి. అంత అద్భుతమైన వ్యక్తి ఆయన. దేవుని విషయంలో ఆయన మాట్లాడింది తన జీవితంలో జరిగించే వ్యక్తి ఆయన. అందుకే సంఘానికి ఆయన అంటే అపారమైన ఇష్టం. పాస్టర్ గారు ఏం చెప్తారో అలా జీవిస్తాడు ఆయన. అలాంటి వ్యక్తి లేడు అంటే సంఘం చచ్చిపోద్దని నాకు తెలుసు ఆత్మీయంగా. అలాంటి వ్యక్తి లేకపోతే సంఘం ఆత్మీయంగా చచ్చిపోద్ది. నేను చచ్చిపోతే సంఘం ఖచ్చితంగా చచ్చిపోద్ది. సంఘం దృష్టిలో నా తల్లిదండ్రులు, తోబుట్టువులు, లేకపోతే నా అత్తమ్మ అందరికీ ఒక్కటే ఆలోచన, స్వప్న చచ్చిపోతుంది, అందరికీ ఆలోచన. కానీ నేను ధైర్యంగా ఉండడం అందరినీ కూడా ఆశ్చర్యానికి గురి చేసింది.